నా గోల్డ్ కనబడుతుంది.
సెన్సులు ఎందుకు ఫస్ట్ దాచిపెట్టి నీకే అరుస్తున్నావు ఇప్పుడు?
నీకుండాలి రవి, నేను లేనప్పుడు నా రూమ్ లో ఏ అబ్బాయి వస్తున్నాడు, ఎవడేం చేస్తున్నాడు అని. రాకి ఒకసారి
నువ్వు ఒకటి నన్ను.
పోగొట్టేసి నేను ఎక్కడ పెట్టాను అక్కడే పెడతా. నా మీరెందుకు అరుస్తున్నావు మళ్ళీ నేను పోగొట్టినా?
చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
అరే మాట కిరణ్,
నాతో మాట్లాడు. అది వస్తుంది.
అరే
అరే అరే అరే అరే రే.
దేనికి కొట్లాడుతున్నాడు, వెళ్ళిపోను. ఇప్పుడు ఇందాక పోలేనన్నావు రూమ్ లోకి మరి.
Hello, welcome to my channel Gundu channel, Gundu channel. లేదు, welcome to my channel rowdy Ravi channel.
గుండు ఛానల్ కాదు, rowdy Ravi channel.
Actual చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాము. ఏంటంటే సీత్ పైన ఒక చిన్న ప్రాంక్ చేద్దాం అనుకుంటున్నాం. రొటీన్ ఎప్పటిలానే pranks అంటే, కానీ ఈసారి కొత్తగా. ఎలా కిరణ్?
చెయ్యి నా కడమే కదా చేసి.
చేచేయా
కడం బాగుంది బ్రో, నేను తీసుకున్నా.
తీసుకోండి బ్రో. ఇప్పుడు అదే చేస్తున్నాం బ్రో, నువ్వు దొంగతనం చేస్తున్నట్లే చేస్తున్నాం. ఇదిగో ఇదిగో ఈ రింగు, ఇది శ్రీతుది
అంటే మొత్తం నన్నే బలి చేస్తావా?
గోల్డ్. ముందే జాగ్రత్త బ్రో, నువ్వే బలి ఇప్పుడు సన్న. అది ఇట్లా పోతే అది నేను చంపుతుంది, అది ఇట్లా పోతే అది నేను చంపుతుంది.
అవి గోల్డ్, అవి అవి గోల్డ్, అవి చూసుకుంటా బ్రో.
యాక్చువల్లీ ఏం లేదు, ఇది శ్రీతుది, ఇది పక్కన పడేద్దాం, ఇది వద్దు.
ఇది నాదే ముందే.
కానీ ఇది శ్రీతుది రింగు. బయటికి వెళ్తున్నాం, ఇంకా దానికి కొన్ని గోల్డ్ సంబంధించి, గోల్డ్ కాకపోయినా కొన్ని ఉన్నాయి రెడీ అయినప్పుడు వేసుకునేవి.
ఇది ఇందే రవి అందే.
అవన్నీ తీసుకొని దాచిపెడతా. దాచిపెట్టి పోవే రెడీగా పో, బయటికి వెళ్దాం, షూట్కి వెళ్దాం ఇట్లా అని చెప్తా. అది వెళ్ళి చూస్తే అక్కడ ఉండవు.
ఈయన బ్యాగులు ఉంటాయి.
తర్వాత ఈయన దగ్గర ఉంటాయి. దానికోసం అయితే అది ఫేవరెట్, ఎప్పుడు గోవా వెళ్ళినప్పుడు తీసుకుంది, ఇష్టంతో తీసుకుంది. ఇప్పుడు అవి లేకపోతే అది ఏడుస్తుందో లేకుంటే నన్ను కొడుతుందో. నేనైతే గుండుగాని పేరు చెప్తాను మొత్తానికి అయితే.
నేనేం పాపం చేసినా, మనోని పేరు చెప్దాం.
ఆయన దొంగతనం చేస్తాడు, నువ్వే
మరి నేను దొంగతనం చేసినా నమ్ముతారా?
ఇప్పుడు అట్లే ఉన్నావు. ఇగో గుండుతో
దొంగ
గజ దొంగ. కిందకి వెళ్ళి
ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది, ఆమె ఏం చేస్తుంది, ఈయనతోటి కొట్లాడాలని నాకు కోరిక.
నీ ముఖం చూస్తుంటే నాకేదో తేడా కొడుతుంది. నువ్వేదో తీటేసం వేసుంటావు. ఏం చేసినావు చెప్పు.
రియాక్షన్ ఏమో కానీ చుట్టూ తిరిగి నీకు నాకు గట్టి అయ్యేటట్టుంది.
ఏం చేస్తుందో చూద్దాం. వీనికి చెప్పిద్దాం మనం లాస్ట్కి వచ్చి.
సరే
నాదేం లేదు, మీ ఇద్దరి పేరే పెడతా సరేనా?
సరే చూద్దాం.
సరే చూద్దాం బాయ్.
ఆ బ్యాలెన్స్ దాపెడదాం పోయి ఇప్పుడు చూద్దాం. అయితే ఇప్పుడు ఏం లేదు, ఈడ హాల్లో ఒకటి పెడదాం, ఒకటి పెట్టినాము. ఇప్పుడు ఇల్లు ఈ చేతి రూమ్ ఉంది, ఆ రూమ్లో ఒకటి పెట్టినాము.
శ్రీతు రూమ్లో ఒకటి కెమెరా.
అయితే ఏం లేదు, ఆ పిల్ల జ్యువెలరీ కూడా ధనుమని తీసి ఇక్కడ సైడ్ పెట్టేస్తాం మేము. అన్న ఉంది, ఆల్రెడీ పెట్టేసినాం జ్యువెలరీ. ఇవి రెండు పెట్టాలి, ఏదో చూపెట్టాలని చెప్పి తీసుకొచ్చినాము అవి. చలో చూసేద్దాం.
ఇప్పుడు బయటకు వెళ్ళాం కదా, రీల్ చేయడానికి పోదాం, బయటకు వెళ్దాం, రెడీ అయిపో.
బా బాగా బాగా
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
రీల్ చేయడానికి వెళ్దాం బయటికి. ఏహే నడువు కదా, ఎప్పుడు చూడు మూడు లేదు తొక్కలేదు, ఏదో ఒక డైలాగులు కొడతావు, 24 గంటలు వండుకుంటూనే ఉంటావు.
పాస్ రీతు, అలానే నీకు ఏమైనా తినిపిస్తా పదా, అడుగుతావు కదా ఇప్పుడు.
మోమోస్
ఏం కావాలి? షవర్మా కూడా తినిపిస్తా.
తినిపించకపోతే
తినిపిస్తానే, మాట ఇస్తే మాట మీద ఉంటాను నేను. ఎప్పుడైనా మాట తప్పిందా?
ఇదే డ్రెస్ మీద చేద్దాం కదా.
అది బాగాలేదు, పోయి హాఫ్ సారీ కట్టుకో సన్న. గోవాలో తీసుకున్నావు కదా, అలాంటివి ఏమైనా తీసుకొని ఆ గోల్డ్ కూడా వేసుకొని రాపు.
అవన్నీ దిగేసుకోవాలన్నా ఇప్పుడు రీల్కి?
వేసుకోపోవే.
హాఫ్ సారీ అంటే మరి నువ్వు ఎట్లా తయారవుతావు?
నేను నీకెందుకురా, నీకెందుకురా, నేను రెడీ అయితే ఏదో ఒకటి. నువ్వు ఫస్ట్ రెడీ అయిపో.
అబ్బా హాఫ్ సారీ వద్దురా, డ్రెస్ వేసుకుంటా కావాలంటే.
ఇగో నా మీద ఉంటే ఇప్పుడు హాఫ్ సారీ కట్టుకోకపోతే
చంప ఓవర్ యాక్షన్ చేస్తే
లేక లేక అడుగుతుంది కట్టుకోవచ్చు కదరా, నువ్వు కూడా అందుకే ఉన్నావు.
సీదా శారీ కట్టుకొని రా. ఎప్పుడైనా అడిగినా నేను శారీ కట్టుకొని?
నువ్వు చీర కట్టుకున్నావా మరి?
అది నేను చెప్తే కట్టుకోలేవు, నీ అంతకు నువ్వు కట్టుకున్నావు.
ఇట్లా
ఏనాడు నువ్వు ఫస్ట్ రెడీ అయిపో.
కోపంగా కోపంగా చూడొద్దే కారంగా.
సేమ్ చేయ
మనం కూడా చేద్దాం.
ఏంటిరా?
గుండబ్బాయి గుండబ్బాయి.
తొందర్రా.
తొందరగా అంటే ఏమనుకున్నావు? లంగోని కట్టుకోవాలంటే పింక్ ఉంది
శారీనా?
లంగావోని రా వేస్ట్ ఫెలో.
నేను శారీ కావాలి.
చంప బాగుంటుంది మళ్ళీ శారీ అంటే.
ఏ శారీ కట్టుకో, హాఫ్ శారీ.
హాఫ్ శారీనేరా, పింక్ ఉంది.
సరే తీసుకురా.
నీకోసం మళ్ళీ అడిగి తీసుకురాలా, మూసుకొని ఇడికేరాను.
ఇంతసేపు ఏంది నువ్వు శారీ కట్టుకుంటే?
తీయొద్దా?
పట్టు చీర ఎందుకు కడుతున్నావు శారీ అంటే?
ఇది లంగావోనీరా, ఇది లంగావోనీరా మీకు.
ఏ రకంగా అనిపిస్తుంది అది? సరే తొందర.
నా బర్త్డే 2 years అయినా వేసుకోలే మళ్ళీ ఇప్పుడు వరకు.
నువ్వు ఎంత కొన్నా అది నీకన్నా పెద్ద ఉంది, పడేసేయి. నువ్వు బయట కావు, ఇది ఎంత కొన్నా ఇది వేస్ట్.
నువ్వు వేసుకో.
సరే వేసుకుంటా.
ఏయ్ ఇప్పుడు దాంట్లో మ్యాచింగ్ గోల్డ్ కావాలి.
ఉన్నాయి కదా, తీసుకొని పెట్టుకో. తొందరగా తీసుకొని.
రవి లేవు ఇందులో, ఇందులో లేవు.
ఏ నీకేం బాగానే ఉంటాయి.
ఈయన పెట్టినా నేను. అరే ఈడన పెట్టినా లేవంటే మళ్ళీ పలకవేంటి?
దాచిపెట్టి నువ్వే కదనే,
అరే ఈయన పెట్టినా లేవు అంటున్నా.
సరిగా చూడు కదా.
అరే నాకు కళ్ళు పోయినాయి. అరే నా కబోర్డ్ కోసం నాకు తెలియదా?
కామెడీ లేదు సార్ నువ్వు.
చూడు, నేను గోవాలో కొన్నవి కూడా ఏం లేవు.
అవునా, నిజమా?
అదేంది కావాలని బయటకు రావద్దని చెప్పి దాచిపెట్టినా నన్ను.
చెంప పగులుతుంది. నిన్న ఈ రూమ్ లో ఉన్నది ఎవరు?
నీకే వాళ్ళు ఎవరెవరు వచ్చారు నిన్న నైట్?
నిన్న మీరే ఉన్నారు, నేను లేను.
అవును నేను లేను అప్పుడు. కిరణ్ వాళ్ళే ఉన్నారు, ప్రసాద్ మీ అన్న ఇట్లా తిరుపతి,
తీయండి, ఎవరెవరు ఉన్నారు?
మీ అన్న తిరుపతి, ఆయన ఫ్రెండ్.
అరే నాన్నే పెట్టినా, నా రూమ్ లోకి ఎందుకు వచ్చింది ఆయన?
నాకేం తెలుసు, ఎప్పుడు వస్తారు కదా అలా వచ్చారు.
అరే నా రూమ్ లోకి నేను నార్మల్గానే రాని అని తెలుసు, మళ్ళీ తిరుపతిని ఎందుకు రానిచ్చినావు నువ్వు?
అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు నువ్వు.
నేను రానియలే పొట్టి, వాళ్ళే వచ్చారు.
ఇప్పుడు నేను ఎవరినన్ను అడగాలి చెప్పు, ఎవరి దగ్గర ఉందని అడగాలి?
కిరణ్ కడుగు ఒకసారి.
ఇంత గలీజ్గా ఉంటుంది చెప్పు, ఇప్పుడు అడుగుతా. కిరణ్,
గలీజ్ ఎందుకు చెప్పు, పోయింది మనది, అడగడంలో గలీజ్ ఏమి ఉండదు.
కిరణ్, నువ్వు ఎన్నిసార్లు ఎతికినా అందులో లేనిది ఎక్కడ దొరుకుతుంది?
నాకు శారీ కట్టడానికి రాదు.
నీ బొందరా, నీ బొంద.
చంప వాగుతుంది కిరణ్.
ఏమే
నా గోల్డ్ కనబడుతుంది,
వెతకాలి, వెతుకు వెతుకు, వెతికితే దొరకందంటూ ఏదీ లేదు.
ఏంది
మమ్మీ కొనిచ్చింది కదా అది కనబడుతుంది, బ్రాస్లెట్ కనబడుతుంది.
ఏది రింగు? అది ఎక్కడ పోతా చూడు, నువ్వు ఏడ పెట్టుకున్నావు?
సెన్సులు ఎందుకు ఫస్ట్ దాచిపెట్టి నీకే అరుస్తున్నావు ఇప్పుడు?
నీకుండాలి రవి, నేను లేనప్పుడు నా రూమ్లో ఏ అబ్బాయి వస్తున్నాడు, ఎవడేం చేస్తున్నాడు అని.
వచ్చినంత మాత్రం చూసుకుంటే కూర్చోలేం కదా, నేను ఆడ ఎయిటింగ్ రూమ్లో ఉంటా, నాకేం తెలుసు ఎవరు వస్తారో.
అవన్నీ పడేరా కింద చూడు ఒకసారి.
కాదు, నా బట్టలు ఎందుకు గెలుకుతాను నువ్వు?
ఏమో నేను వెనకాల
తీయకు రవి, నేను మళ్ళీ పెట్టలేను అన్నీ.
అడుగు సార్, అడుగు పోకిరణ్.
నేను ఎట్లా అడుగుతారా?
నువ్వే అడుగుపో, నువ్వు అడుగుపో, ఓ అడుగుపో.
నువ్వు ఒకటి నన్ను
పోగొట్టేసి నేను ఎక్కడ పెట్టాను అక్కడే పెడతాను, నా మీరెందుకు అరుస్తున్నావు మళ్ళీ నేను పోగొట్టినా
చాలులే నీ నటన సాగదే గట్టు పైన ఎంతగా రస పెడుతున్నా.
మరి తాళమైంది నీ తప్పు శ్రీతు, వాళ్ళ రూమ్లో అయితే ఏం లాభం?
అని. అరే నా రూమ్ లోకి వచ్చి మీ తప్ప ఎక్కువ మాట్లాడితే ఎందుకు వచ్చినా నా రూమ్ లోకి? రాకు ఇంకొకసారి.
అనుకున్నా, అటు తిరిగి ఇటు తిరిగి నా మీదగా వస్తాడు అనుకున్నా.
అట్లనా?
అవును అట్లనే మరి, నా రూమ్ లోకి రాకు మరి.
మంచిది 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 మంచిది, thank you.
అమ్మాయి రూమ్ లోకి రావద్దని మినిమం కామన్ సెన్స్ లేదా?
సరే మంచిది మంచిది. మరి మా రూమ్లోకి వచ్చినప్పుడు మేము అట్లనే అంటున్నామా మిమ్మల్ని?
నీ రూమ్ లోకి వచ్చి నేను తిరుగుతా కూర్చుంటానా రోజు?
అదే thank you Sinthu, మంచి మంచి గుణపాఠం నేర్పినావు, మంచిది. రూమ్లో రావద్దు కదా, మంచిది.
రాకనే చెప్తున్నా నేను. ఏంది రా కిరణ్,
ఇప్పుడు వీని మీద అరుస్తున్నావు పోగొట్టి మళ్ళా.
ఏంది
ఏంది ఎవరి మీద అరుస్తున్నావు?
రూమ్లోకి రాకరాదు రాక
నువ్వు చూసుకోవాలని కూడా తెలియదా?
శ్రీతు
ఇప్పుడు నేను ఒక్కరినన్నా ఒక మాట అన్నానా కిరణ్ తీసిండు నువ్వు తీసినావు అని నేను అన్నానా?
అన్నావు కదా, రావద్దు, మంచిది.
మరి రావద్దనే అంటే నీ రూమ్లో నువ్వు జాగ్రత్త పెట్టుకోవాలన్నప్పుడు నా రూమ్ నా ఇష్టం వచ్చినట్టు నేను పడేసుకుంటా.
ఏ పోయే సరే రా రా మంచిది. ఇప్పుడు మేము దొంగతనం చేస్తున్నాం అని చెప్తున్నావు నువ్వు వాడా.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
మరి ఆయన అడుగు, మరి నేను ఆయన ఎట్లా అడుగుతా నేను?
నేను ఎందుకు అడుగుతా? నాకు రూమ్లోకి రాగానే వాల్యూ ఇచ్చినప్పుడు
అడుగురా.
బ్రో రూమ్లో పోయినావా
నేను నా నాకేం అవసరం, ఏమైనా
నేను
నిన్న రూమ్లో పోయినావు కదా,
చేసుకోండి మీరు.
పోలేదు బ్రో.
నిన్న వెళ్ళారు కదా నువ్వు కిరణ్ ప్రసాద్,
లేదు, నేను బయటనే ఉన్నా. వాళ్ళు రమ్మన్నారు కానీ నేను రాలేదు.
నేనైతే మేము పోయినాం అవతల ఎందుకు, నేను ప్రసాద్ పోయినా మళ్ళీ వండుకున్నాం. నువ్వు నైట్ వచ్చినావు కదా బ్రో మళ్ళీ పండుకోనికే.
మళ్ళీ చూస్తే లేవంట అక్కడ. అందరు రూమ్లో ఏమన్నా తీసినావా?
ఏ లేదే, రూమ్ అసలు ముట్టైనా ముట్టుకోలేదు కానీ అసలు.
మరి ఇందాకనే రూమ్లోకే రాలేదు, వాళ్ళు పిలుస్తే అన్నావు, మళ్ళీ రూమ్లోకి పోయినా అని ఒప్పుకుంటున్నావు, ముట్టుకోలేదు అంటున్నావు.
పడుకోవడానికి పోయినా అంతే.
అసలు రూమ్లోకే పోలే అన్నావు కదా బ్రో ఇంతకుముందు.
పోలేదంటే పడుకోవడానికి ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదు కదా బ్రో, అందుకే వచ్చిన.
ఏమన్నా తీసినావా తిరుపతి?
అయినా నిన్న మొన్న వచ్చిన వాళ్ళని నమ్మడం మన తప్పు కానీ.
మరీ బాగుంది బ్రో, నమ్మకపోవడం ఏంటి బ్రో?
కాదు, ఇప్పుడు నేను ఏం చేయాలి చెప్పు.
ఏముంది, మీ మమ్మీకి ఫోన్ చేసి చెప్పు, పోతే పోయింది.
చెప్పుతో కొడుతుంది నన్ను, ఉత్త కూడా కొట్టదు.
కొట్టించుకో మరి, ఫస్ట్ ఉండాలి తెలివి, ఫస్ట్ ఉండాలి తెలివి.
దేనికి కొట్టించుకుంటా నేను? అరే నా రూమ్లో నాకు నచ్చిన వస్తువు నాకు నచ్చినట్టు పెట్టుకుంటాను రా.
క్లాకు వేసుకొని రావాలి సార్ నా రూమ్కి.
ఇప్పుడు ఈ రూమ్ వాళ్ళందరూ నాకు ఇయర్స్ నుంచి తెలుసు.
అవును, అల్మారి క్లాక్ వేసుకో, అల్మారి క్లాక్ వేసుకో.
కిరణ్ గారు నాకు ఎన్ని ఇయర్స్
ఏ వద్దు మాట్లాడకు, నా
ఇప్పుడు
నుంచి ఏ మాట్లాడు కిరణ్, వాడిని ఏమనగలుగుతా నేను?
గురించి మాట్లాడకు. ఎందుకు రూమ్ ఏమనలేదు
ఎన్ని ఇయర్స్ నుంచి తెలుసు వాడు ఎట్లా చేస్తాడని అనుకుంటా, నేను ఎట్లా అనుకుంటా.
బ్రో, ఇప్పుడు నీ మీదనే వస్తుంది బ్రో, తీసినావా?
తిరుపతి వచ్చి నాకు నిన్న మొన్న వాని గురించి నాకేం తెలియదు.
బ్రో అసలు నేను ముట్టుకోలేదు బ్రో, మరీ బాగుంది బ్రో.
నా రూమ్లోకి ఎట్లా పోయిండు మరి?
వాళ్ళు పడుకోవడానికి రమ్మన్నారేసి నేను వచ్చా అంతే.
ఇప్పుడు ఇందాక పోలేదన్నావు రూమ్లోకి మరి.
ఇంతసేపే పోలేనన్నావు, ఇప్పుడేమో పడుకుని పోయిన అంటున్నావు.
మరి ఇక్కడ ఎక్కడ ప్లేస్ లేదు కదా బ్రో, మరి ఇంకెక్కడ పడుకోగలను
బ్రో?
సరే ఇందాక వాడు అడిగింది ఏంది, రూమ్లోకి వచ్చినావా అంటే వాళ్ళు పిలిచినా కూడా నేను పోలేదు రూమ్లోకి అని అన్నావు. మరి మళ్ళీ ఎట్లా పోయినావు మరి? ఒకసారి పోయినా అంటున్నావు, ఒకసారి పోలేదంటే రెండు నీ ఇష్టం వచ్చినట్టు చెప్తావా?
మరి? ఒక్కనే ఉండిపోయాను కాబట్టి వెళ్ళాల్సి వచ్చింది.
బ్రో వస్తావా? నేను మాట పడాల్సి వస్తుంది చెప్పు బ్రో ఏదో ఒకటి.
చెప్పు బ్రో, ఏమన్నా తీసి చెప్పు బ్రో, ఏమనము.
తిరుపతి బట్టలు
మామ వరకు
లేదు బ్రో,
ఏడున్నాయి?
పోనీవ్వకు, మామ వరకు పోనీ.
చెక్ చేసుకోండి బ్రో కావాలంటే.
కాదు బట్టలు ఏడున్నాయి అబ్బాయి?
అక్కడ ఎడిటింగ్ పక్కన ఉంటాయి.
ఆడెత్తుకుద్దాం. నా రూమ్ నా ఇష్టం వచ్చినట్టు నేను పెట్టుకుంటాను, నువ్వు వచ్చి నన్ను జడ్జ్ చేయడం ఏంటి?
ఏగో నేను నీ జోలికి రాలే, నువ్వు నా జోలికి రాదు, సరేనా?
నాది నువ్వు అట్లా పెట్టినావు ఇట్లా పెట్టినావు అని
ఇగో నాకు మనం రాను, సరే అర్థమైందా?
రాకు మరి, వదిలేసే మరి.
రాను.
నా రూమ్ నాకు రావాలని సరే లేకపోతే లేదు మరి.
ఏ పో, రానని చెప్పినా కదా, వదిలే ఇక మస్తు ఓవర్ అయిపోయింది.
జడ్జ్ చేయకు, ఇట్లా పెట్టినావు అట్లా పెట్టినావు అట్లా పెట్టుకో ఇట్లా పెట్టుకో అని.
నువ్వు ఫస్ట్ రాలే అన్నావు, తర్వాత వచ్చినా అన్నావు, కానీ డౌట్ వస్తుంది బ్రో ఎవరికైనా. రెండు రెండు మాటలు ఎందుకు మాట్లాడాలి?
బాగుంది బ్రో, మరి ఇంకెక్కడ నేను పడుకోను
నువ్వు పడుకోకు పడుకో అని చెప్పలేదు నేను.
బ్రో? నిజం చెప్పండి బ్రో.
అలా చూడు
ఏంటి బ్రో?
నా బ్యాగ్లో ఉంటే నేను ఇచ్చేయను బ్రో. నేను అసలు మీరు ఎందుకు బ్రో నన్ను పిలిచారు రాత్రి పడుకోవడానికి?
నీకు తెలియకుండా నీ బ్యాగ్లోకి ఎట్లా వస్తుంది?
చెప్పను బ్రదర్.
బ్రో, నాకు కోపం తెప్పి ప్లీజ్, నేను అర్థమవుతుందా?
కోపం అందరికీ వస్తుంది బ్రో, నేను తీయను కదా బ్రో.
బ్రో మాకు కూడా వస్తుంది బ్రో ఇప్పుడు కోపము.
తీయకండి, నేను ఎలాగో తీసాను అనుకుంటా బ్రో.
నీ బ్యాగ్లో దొరికింది నేను ఎందుకు పెడతా బ్రో?
ఇవేంటి మరి నీ బ్యాగ్లో?
ఇవేంటివి?
అది ఎవరిది బ్యాగు, బట్టలు ఎవరివి?
సరే బ్రో, నీ బ్యాగ్లో ఉంటే నేనే పెట్టినట్ట, నీ బ్యాగ్లో ఉంటే నువ్వు పెట్టినట్ట?
వాడి బ్యాగ్లో ఎందుకుంటే నన్ను అడిగి తీసుకుంటాడు, లేకపోతే వాడు తీసుకున్నప్పుడు నేను క్వశ్చన్ చేయను, నా లవర్ కాబట్టి.
అంతకే వస్తుంది నాకు.
వాడు మా బావ నన్ను ఎప్పటి నుంచో ఏదున్నా నన్ను అడుగుతాడు, లేకపోతే నాతో ఫైట్ చేసి తీసుకుంటాడు.
దీన్నే ముందు బ్రో అడిగి పెట్టుకుంటా నేను. గివి దొంగతనం చేయాలని అవసరం నాకెందుకు?
ఏం ఎవరు తీసు బ్రో, నువ్వే అప్పులు చేసావు, నీకేమున్నాయా?
చక్కగా మాట్లాడు, అర్థమవుతుందా?
ఓవర్ యాక్షన్ చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్, ఇటు ఇటు అంటున్నావేంట్రా? Over action.
అరే
అరే అరే అరే అరే ఏ
తప్ప ఫస్ట్ బయట
దేనికి కొట్లాడుతున్నాడు, వెళ్ళిపోను.
బ్రో బ్యాగ్ వస్తుంది బ్రో.
నేను నన్ను అంటావు, నేను చేసినా అంటావు, అన్నీ నేను చేసినా అంటావు, నన్నే తొక్కుతావు.
నేనైతే పోను బ్రో, ఎవరు తీసారో తెలియాలి నాకును.
నువ్వే తీసినావు బ్రో.
నువ్వే తీసినావు
నేను
ఇక్కడ
క్లారిటీ ఉంది కదా,
తీయలేదు. ఎక్కడ క్లారిటీ ఎలాగ పోనీ, ఏం ప్రూఫ్ ఉందా చూపించు.
నీ ప్రూఫ్ నీ బ్యాగ్లోనే ఉన్నప్పుడు ఇంకేం ప్రూఫ్ కావాలి
ఇంత మంచిగా బ్యాగ్లోంచి తీసినాం బ్రో.
బ్యాగ్లో ఉంటే ఎలా ప్రూఫ్ అయిపోద్ది బ్రో?
నీకు?
ఎవరైనా పెట్టుండొచ్చు కదా.
ఇక్కడ ఎవ్వరు తీయరు తిరుపతి, వీళ్ళందరూ నా ఫ్యామిలీ, తీయరు.
అసలు ఫ్యామిలీ అయితే ఫ్యామిలీ ఫ్యామిలీ అంటే
వాళ్ళకి ఏదైనా అంత అవసరం వస్తే నన్ను వచ్చి కొట్లాడైనా నా దగ్గర లాక్కుంటారేమో కానీ ఇట్లా దాచిపెట్టి తీసుకోరు.
ఇంటి దొంగని ఈశ్వరు కూడా పట్టలేడు,
అందుకే నిన్ను పట్టుకోలేకపోయినాం, వీళ్ళని
నన్ను పట్టుకోలేకపోయాను.
మా
తిట్టినాం.
ఇప్పుడు నేను మా ఇంటి దగ్గర, ఇప్పుడు మా ఇంట్లో ఇళ్ళనే ఉంటున్నావు కదా, మా ఇంట్లోనే ఉంటున్నావు కదా.
ఎమ్మడుండి
ఏమో నువ్వు కూడా అయ్యి ఉండొచ్చు కదా.
వాడు తీయడు, వాడిని అనకు.
అరే నాకేమవుతావు నా పిచ్చా నీకు?
చెప్తే అర్థమైతలేదా? ప్రతిసారి వాణి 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 అంటున్నావు,
చెప్పు బ్రో, అయితే ఎవరు తీసారు?
ఏ పిచ్చోన్నా, ఏ దేడిగాడు ఉన్నాడా అలా వీడు?
ఎందుకు నాకు వస్తుంది? ప్రతిసారి కిరణ్ అంటున్నావు ఎందుకు? కిరణ్ గురించి చెప్తానే ఉన్నా కదా. అవసరం లేదు, నువ్వు వెళ్ళిపోయి నుంచి.
వెళ్ళిపో బ్రో. నేను మామయ్య చెప్పుకుంటాను వద్దు, మంచిగా చెప్తాను. వెళ్ళిపో బ్రో, నవ్వు వెళ్ళిపో బ్రో.
ఎక్కడికి బ్రో?
ఏముంది ఆప్షన్, నీకేం లేదు ఇక్కడ, స్పేస్ లేదు అన్న.
నేను పోను బ్రో.
చేతి తీసినందులో వెళ్ళిపో,
మాకు మనిషి నమ్మకాలు ముఖ్యం బ్రో. ఈ బంగారాలు పైసలు మాకు అవసరం లేదు, అర్థమైందా?
సరే బ్రో.
వెళ్ళిపో బ్రో.
మస్తు అయింది.
లేకు బ్రో, లేకు బ్రో.
ఎక్కడికి బ్రో? బ్రో తగులుతుంది బ్రో,
మంచిగా చెప్తుంటే రెస్పెక్ట్ ఇచ్చి చెప్తున్నా సన్నా.
వీడెవడో ఓవర్ యాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
బ్రో తగులుతుంది బ్రో.
కొట్టకు మన దగ్గర వచ్చి.
నీకు సక్క పెట్టుకుని రాక మందిని పంపించి నువ్వు మళ్ళీ
ఏ
ఏం వేడబెట్టుకుంటాను
బ్రో ఆడపిల్ల బ్రో, ఆడపిల్లని కొట్టచ్చు అలాగా
అయితే?
అబ్బా అతిథి నువ్వు జాకెట్టి మళ్ళీ ఆడపిల్లని కొట్టొచ్చు అంట.
ఏ నువ్వు కూడా దాపెట్టినావు కదరా కిరణ్?
బ్రో? కొట్టకు బ్రో.
ఆగు. ఏ కిరణ్ గా నువ్వు కూడా దాచిపెట్టినావు కదరా?
గుండు బాగా
సెన్స్ లేదు, ఎడ దాచిపెట్టు? సెన్స్ లేదా?
నాకు వీడికే సంబంధం లేదు.
కామన్ సెన్స్ లేదా? మంచిగా దాచిపెట్టుకుని తెలియదు కదా, మంచిగా దాచిపెట్టుకుని తెలియదా నీకు?
ఏంది
అబ్బని అమ్మ
సూపర్ పై టేటా పడినట్టుంది. ఫస్ట్ చూద్దామా? ఇంకోటి వేయొచ్చు కదా సరే పర్లేదు.
చూద్దాం.
ఆ బ్యాగ్ తెచ్చుకో బ్రో, బ్యాగ్ తెచ్చుకో.
రావద్దు కదా నీ రూమ్లోకి రావద్దు కదా పొట్టి, నీ రూమ్లోకి రావద్దు కదా.
మరి నా రూమ్ లో నా ఎట్లుంటుందో నువ్వు చెప్తావా?
మంచిది, నైస్ నైస్.
ఎట్లా గుచ్చుతా లిప్ లైనర్ తీసుకొని.
బేసిక్ సెన్స్ లేదా? మంచిగా దాచిపెట్టుకుని తెలియదా? మంచిగా దాచిపెట్టుకుని
అవును, నీ స్పందన ఎలా
దాని ఇష్టం.
తెలియదా?
ఉంది ఇప్పుడు? నీ స్పందన
స్పందన ఎవరు మళ్ళా? స్పందన ఎవరు?
ఏమో నాకు బ్రో.
కిరణ్ లవర్ స్పందన అంటే కాదు, స్పందన అనుకుంటా.
నీ ముఖ చిత్రం ఎట్లుంది మీన్స్ స్పందన.
కనబడతలేదా? ఫీలింగా?
ఇప్పుడు కనబడుతుంది చూడు. అగ్గో కనిపించింది కనిపించింది. అదే నీ అమ్మా, నీకు ఆరు మొక్కనే పొట్టి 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 పొట్టి.
టాటా అయితే అదిరిపోతుంది బ్రో. ఫైనల్ టాటా అంటే ఇదే.
చూపెట్టు ఒకసారి చూద్దాం, చూపెట్టు.
బా గట్టిగా పడింది బ్రో. ఒకసారి చూపించు బ్రో.
సిక్స్ ప్యాక్ బాడీ అనుకున్నావా? రా బట్టలు ఇప్పుతున్నావు.
అది కాదు, అక్కడ కూడా టాటా గట్టిగా పడింది.
గట్టి.
చూద్దాం, కనబడతలే నాకు. బాగుందా టాటా? ఇంకొకటి కావాలా?
అటు తిరిగి ఇటు తిరిగి నువ్వే బలి అయిపోయావు బ్రో.
చూస్తా
అవును కదరా బాబు,
కెమెరా తీసుకున్నావా?
చూస్తా నేను ఎట్లా అయిందో.
ఏం చేస్తావు పొట్టి? అవసరం లేదు.
చూపెట్టు
టాటో
చూపెట్టు.
చూపెట్టు.
ఏయ్
ఓ అమ్మ, ఆ పొట్టి అది.
ఏంటది?
నువ్వు మనిషివా కుక్కవా? ఏ
కాలు మొక్కు సారీ ఎప్పుడు అంటే కొరుకుతా.
మొక్కుతా కావాలంటే.
మొక్కు
టాటో టాటో
సారీ
సారీ.
అలా కాదు, పట్టుకోవాలి.
కాలు మొక్కు కాలు మొక్కు కాలు కాలు మొక్కు మొక్కు
చెప్ప పగులుతుంది మొక్కలేదు. సారీ
బా బచ్చి వాల్యూ లేదు బ్రో.
సరే అని ప్రాంక్ బాగుందా?
కాలు మొక్కు మంచిగా మరి ఎఫెక్ట్.
బాలా, అందుకే వానికి మంచిది ఇచ్చా. నీకు కూడా కావాలా చెప్పు.
వద్దు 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 వద్దు.
భయపడేదే లేదు ఎందుకు?
యాక్చువల్లీ ఈ కంటెంట్ మొత్తం కిరణ్ చెప్పిండే, నువ్వు నాకేసుకుంటున్నావు.
చీ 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 పట్టుకో, చీ చీ వద్దు పొట్టి పొట్టి నొప్ప మెల్ల మెల్ల మెల్ల.
ఏ ఏ గట్టిగా గట్టిగా ఏమైంది?
చాలు చాలు.
అబ్బా ఒకసారి కెమెరా తెచ్చిపోయి ఇది ఇంకా గట్టిగా పడినట్టుంది బ్రో.
సో గైస్, ఈ కుక్క ఇట్లా కొరుకుతుంది అందరి మా ఆఫీస్లో.
కుక్క ఏందిరా కుక్క?
సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like and share subscribe
చెయ్యకండి, నాకు నచ్చలేదు అందుకే.
చెయ్యండి, పర్లేదు. ఇది తెలుసుగా, ఇది దీనికి ఒక కొత్త పేరు పెడుతున్నా, ఇది కుక్క.
నాకు నచ్చలేదు కాబట్టి మీకు కూడా నచ్చలేదు.
So guys, bye bye.
సబ్బు వదులుతుంది.